ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక వచ్చినటువంటి సందేశం ఏమిటంటే, నన్ను తలుచుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఒక కలశాన్ని తాకు. ఒకటి రెండు ఈ రెండిట్లో మీకు నచ్చిన ఒక కలశాన్ని తాకండి. అందులో ఉన్న సందేశాన్ని తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ మాటల్లో ఈ సందేశం ద్వారా వినండి. ఇప్పుడు బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. మొదటి కలశాన్ని తాకిన వారి కోసం ఇస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, ఎన్నో రోజులుగా తీరని కోరిక ఒకటి తీరబోతుంది. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎప్పుడైనా సరే నువ్వు ఎంతో బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటున్నటువంటి ఏదైనా ఒక సందేశం అంటే, ఒక సందేశం ద్వారా అయినా నాకు చక్కటి పరిష్కారం లభిస్తుందా లేదా అనేటువంటి నీ నమ్మకాన్ని నేను తప్పకుండా గెలిపించబోతున్నాను. నీకు తప్పకుండా శుభవార్త అనేది వచ్చే తీరుతుంది బిడ్డ. నువ్వు ఎన్నో రోజులుగా కలలు కన్నటువంటి నీ జీవితాన్ని ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వడానికే నీ బాబాకి నీ ముందుకు ఉన్నాడు. అంతులేనటువంటి సందే సంతోషంతో ఊహించుకోనటువంటి శుభవార్తలను నువ్వు ఎన్నో వినబోతున్నావు. నాపై పూర్తి విశ్వాసం ఉంటే గనుక నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. ఎప్పుడూ కూడా నువ్వు నామస్మరణ చేస్తూ ఉండు బిడ్డ. ఓం సాయిరామ్ అనేటువంటి ఈ నామాన్ని ఎప్పుడూ కూడా నీ మనసులో స్మరిస్తూ ఉండు. ఈరోజు నీ సాయి తండ్రి చెప్పేది తప్పకుండా విను. ఎంతో ప్రశాంతంగా అలాగే ఆనందమయం కూడా అవుతుంది. అయితే ఈ శుభవార్త చెప్పేటువంటి మాటలు తప్పకుండా విను. పాటిస్తున్నటువంటి కూడా నేను అనుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా ఈ సాయి తండ్రి ఏం ఇస్తున్నాడో ఇప్పుడే ఈ క్షణమే వినుతల్లి. నీకు ఒక చిన్న ప్రమాదం అయితే పొంచి ఉంది. కాబట్టి ఈ చేదు సమయం ద్వారా తద్వారా ఈ క్షణమే నీ సాయి చెప్పినటువంటి మాటలు జాగ్రత్తగా పాటించు. అయితే ఈరోజు నేను నీతో మాట్లాడాలని నీ గడప ముందు వేచి ఉన్నాను. వెంటనే ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు గనుక నా మాటలు నువ్వు వదులుకుంటే గనుక మరలా నువ్వు వినడం నీకు కష్టమవుతుంది అని నన్ను నిన్ను భయపెట్టడం లేదు, మనసు పెట్టి విను చాలు, గుర్తుపెట్టుకోమ్మా. నిన్ను ఎవరైనా బాధిస్తున్నారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా వస్తున్నాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి ధైర్యం నీ సాయి తండ్రి అని తెలుసుకో. ఈ క్షణం నుంచి ఒకటే గుర్తుపెట్టుకో, ఎవరు నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. తొందరపడి వారిని ఏ మాట అనొద్దు. ఎందుకంటే రాబోయే రోజుల్లో నీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి. కాబట్టి దిగులు పడింది ఇక చాలు. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడూ కూడా కాపు కాసు కాపు కాసుకొని ఉంటున్నాను. ఎందుకంటే దుష్ట శక్తులను ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడూ కూడా నీకు ఉంటానని తెలుసు కదా. నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి భక్తుల్ని కాపాడటమే నా బాధ్యత. కాబట్టి ఎప్పుడూ కూడా నీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. ఎప్పుడూ కూడా నీ ఇంటి ముందే కాపలాగా కాపు కాస్తూ ఉంటానని మర్చిపోవద్దు. ఈరోజు శుభవార్త విన్నావా? ఊహించినటువంటి నీ జీవితంలో ఎన్నో రకాలుగా ఈ విధంగా ఒక అవకాశం, ఒక ఉద్యోగం కావచ్చు, లేదంటే నువ్వు ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టుబడి పెట్టి దానికోసం లాభాలు గడించడం కావచ్చు, ఇంకేదైనా సరే మంచి అంటే మంచి పనిని పెంచాలి. దానివల్ల నువ్వు ఆటంకాలను ఎదుర్కోవడం ఉండవచ్చు. ఏదైనా సరే నువ్వు దేనికోసం అయితే నెలల తరబడి ఏ శుభవార్త కోసమో కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త నీకు బ్రహ్మాండమైనటువంటి యోగం తీసుకొని వచ్చే శుభవార్త తీసుకొని వస్తున్నాను. మీ ఇంటి గుమ్మానికి నన్ను ఆహ్వానిస్తావు కదా. నువ్వు స్వయంగా వస్తే నిన్ను కాదంటానా బాబా అని అనవచ్చు. నేను నీ సాయి తండ్రి రూపంలో రానమ్మా, ఏ రూపంలోనైనా సరే వస్తాను. కాకి రూపంలో కావచ్చు, లేదంటే ఒక ముని రూపంలో కావచ్చు, లేదంటే ఎవరైనా సరే నీకు తెలిసినటువంటి బంధుమిత్రుల శ్రేయోభిలాషుల వలన రూపంలో అయినా కావచ్చు. ఏదో ఒక రూపంలో నీకు తారసపడను. తప్పకుండా నీ కోసం ఒక శుభవార్త అయితే నువ్వు వినాలనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతానా లేదా అందులో ఒక మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తున్నాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి విరియబోతుంది. నీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని చూసి నువ్వే మురిసిపోతావు. కాబట్టి ఏ విషయాల గురించి కూడా నువ్వు ఎవరికీ కూడా చెప్పొద్దు. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి వాటిని ఎవరితో కూడా నువ్వు పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవరికీ కూడా చెప్పవద్దని చెబుతున్నాను కదా. నీకు సంబంధించినటువంటి కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి నువ్వు ఎవరికైనా చెప్తే నీకు తప్పకుండా నష్టం కలుగుతుంది. ఇది నా మాటగా గుర్తించుకో. ఎప్పుడైనా సరే నీకు ఉన్నటువంటి కష్టాలను, బాధలను, కన్నీటిని అన్నింటినీ నేను తప్పకుండా నీకు తొలగించే తొలగించే తీరుతాను. నీ బాధలను, కష్టాలను అన్నింటినీ తొలగించడానికి బాబా స్వయంగా ఏదో ఒక రూపంలో మీ ఇంటి ముందు కాపు కాసుకొని మరీ నిన్ను రక్షించడానికి వస్తున్నాడు. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. నీకు ఉద్యోగం కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి పనిలో కావచ్చు, అత్యధిక లాభం నీకు తప్పకుండా వచ్చే తీరుతుంది. చిన్న ప్రమాదం పొంచి ఉంది అని అన్నాను కదా, అది ఏమిటంటే నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వారు నిన్ను దెబ్బ కొట్టి తీరుతారు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండు బిడ్డ. అలాంటి వారి నుండి కొంచెం జాగ్రత్తగా వహించమని చెప్తున్నాను. అంతే తప్ప ప్రమాదం అనేసరికి నువ్వు ఎంతో భయపడిపోతూ ఉంటావు. అలా ఎప్పటికీ కూడా జరగదు. నీ సాయి తండ్రి ఉండగా నీకు ప్రమాదాలు ఎలా రాణిస్తాడు? ఒక్కసారి ఆలోచించు. జీవితంలో ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి కష్టాలను తప్పకుండా నీ సాయి నీ మంచి ముగింపునైతే ఇవ్వబోతున్నాడు. ఇక చాలు, బాధపడింది చాలు, కన్నీటిని కార్చి కన్నీటిని కార్చింది చాలు. ఈ సాయి నీకు ఎన్నో రకాలమైనటువంటి అద్భుతాలను, ఎన్నో రకమైనటువంటి అవకాశాలను తప్పకుండా ఇస్తున్నాడని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. బాధలు, కష్టాలు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క జీవికి ఉంటాయి. వాటిని ఎదుర్కోవడగలమనమే నిజమైనటువంటి ధైర్యం మనలో అలవర్చుకోవాలి. నీకు ఏదైనా మంచి జరిగితే ఎవరికీ కూడా చెప్పుకోవద్దు. నువ్వు చే నువ్వు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుందంటే అతని మాటలు సంతోషం, ఇంకేం కావాలి చెప్పు. కాబట్టి చివరిగా ఈరోజు నేను చెప్పే మాటలను నువ్వు జాగ్రత్తగా విన్నావంటే గనుక నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావని మరలా నీకు నేను గుర్తింపు చేస్తున్నాను. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.